అందరూ ఎలా ఉన్నారు? కుశలమే కదా? పదండి కథలోకి వెళదాము. కథ పేరు చావ్ చావ్. రాసింది డాక్టర్ పీకే జయలక్ష్మి. బల్గేరియాలోని ప్రముఖ విశ్వవిద్యాలయంలో భారతీయుల భాష, కుటుంబ వ్యవస్థ, కట్టుబాట్లు, విలువలు, పూజ, జీవన విధానం, ఆహారపు టరవాట్లు మొదలైన సంస్కృతీ సాంప్రదాయాల్ని బోధించడానికి 2 సంవత్సరాల పాటు భారత ప్రభుత్వం తరపున సాంస్కృతిక రాయబారిగా నియమించబడ్డ స్రవంతికి వచ్చిన కొత్తల్లో ఆ దేశంలోని వాతావరణ వైవిధ్యం, సాంస్కృతిక వైరుధ్యం కూడా కాస్త అయోమయం కలిగించాయి. మొదట్లో వీళ్ల స్వేచ్ఛా జీవనం, వేషధారణ, నిర్భయత్వం, మహిళల ధూమా మధూపానాలు మొదలైనవి చూసి చాలా ఆశ్చర్యానికి లోనయ్యింది స్రవంతి. భారత విద్యా విభాగంలో అధ్యాపకులు కావడం వల్లో ఏమోగాని మహిళా కొలీగ్స్ ఎవరూ సిగరెట్లు కాల్చరు. విద్యార్థినులు స్మోక్ చేయడం సహజమైన విషయం, మీరేమీ అనుకోకూడదు, అనకూడదు అని ముందుగానే జాగ్రత్తలు చెప్పడంతో నోరు నొక్కుకొని ఉండిపోయింది. అంతేకాదు, ఈ దేశంలో కుటుంబ వ్యవస్థ పట్ల కూడా ఆదరణ లేదని తెలుసుకుంది వచ్చిన కొన్నాళ్లకి. 16 ఏళ్లు దాటాక పిల్లలు తల్లిదండ్రులతో కలిసి ఉండరు. రెక్కలు వచ్చిన పక్షుల్లా పెళ్లి ప్రశ్న లేకుండా భాగస్వామిని వెతుక్కుని లివ్ ఇన్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారు. తల్లిదండ్రుల అక్కర ఉండదింకా. వాళ్లు వృద్ధులైనా, ఏ కారణంగా ఒంటరైనా వాళ్ల మానాన వాళ్లు ఉండాల్సిందే. ఎప్పుడైనా కలుసుకుంటారు తప్ప కలిసి మాత్రం జీవించరు. అంతేకాదు, వీళ్లకి తమలాగా ఫంక్షన్లు, పెళ్లి, పేరెంటాలు, వేడుకలు, పండగలు, పిలుచుకోవడాలు ఇలాంటి ముచ్చట్లు ఏమీ ఉండవు. ఎవ్వరూ ఎవర్నీ ఇళ్లకి పిలుచుకోరు. మరీ తప్పదనుకుంటే హోటళ్లలో గెట్టుగెదర్ పెట్టుకుంటారు. మొత్తం మీద అంతా ఏ బాధ్యతా బాదరబందీ లేకుండా స్వేచ్ఛగా ఉండాలనుకుంటారు. ఇది బల్గేరియన్ సంస్కృతి. స్రవంతి చూస్తే అతిథి దైవోభవ అనే భారతీయ సంస్కృతికి చెందిన మహిళ. ఎక్కడికి వెళ్ళినా అందర్నీ కలుపుకుంటూ అందరితో కలిసిపోయే స్వభావం కావడంతో వచ్చిన కొద్ది కాలానికే భారత దౌత్యాలయ సిబ్బందితో పాటు భారత విద్యా విభాగ అధ్యాపకుల్ని, విద్యార్థినుల్ని కూడా ఇంటికి ఆహ్వానించి తమ పండుగలని, పూజా విధానాల్ని తెలియజేస్తూ దక్షిణ భారత వంటకాల రుచులని పరిచయం చేసేసింది. పులిహోర, చక్రపొంగలి, గారెలు, ఆవడలు, మామిడికాయ పప్పు, గుత్తొంకాయ కూర, కొబ్బరి పచ్చడి, ముక్కల పులుసు, అప్పడాలు, వడియాలు చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడూ రొట్టె, పిజ్జా, కేకులు, బర్గర్లు తినేవాళ్లకి భారతీయ ఆహారం అద్భుతం అని అనిపించకేమవుతుంది? వచ్చినవారిలో కొందరు నేర్చుకోవడానికి ఉత్సాహం చూపించడంతో తనకి చాలా ముచ్చటనిపించి కొసరి కొసరి తినిపించింది. ఆశ్చర్యమేంటంటే వెళ్లేటప్పుడు మాట వరుసకి ఎవ్వరూ కూడా స్రవంతిని తమ ఇళ్లకి ఆహ్వానించలేదు. అయినా వాళ్ల సంస్కృతి తెలుసు కాబట్టి అందులోనూ ఆహారపట అలవాట్లు కూడా వేరేనాయే, అందుకే పిలవలేదని సరిపెట్టుకుంది. ఇలా 6 నెలలు గడిచాయి. ఏప్రిల్ నెలలో స్రవంతి పుట్టినరోజుకని ఆమె భర్త ప్రసాద్ సెలవు పెట్టి ఇండియా నుంచి వచ్చాడు. ఇద్దరూ కలిసి చుట్టుప్రక్కల ప్రదేశాలు చూసి వచ్చారు. ఒకరోజు క్లాస్ అయిపోయి వచ్చేస్తోంటే కొలీగ్ టీనా ఎదురై, హాయ్ స్రవంతి, ఎలా ఉన్నారు? బాగా అడ్జస్ట్ అయ్యారా? బై the by, రేపు మీ వారిని తీసుకుని మా ఇంటికి డిన్నర్కి రండి, ఇదిగో మా అడ్రస్ అంటూ కార్డు చేతిలో పెట్టి ఆహ్వానించింది. ఏంటి విశేషం, మన వాళ్లందరూ వస్తున్నారా? ఆశ్చర్యపోతూ అడిగింది. లేదు లేదు, మీకోసమే అరేంజ్ చేస్తున్నా. Just family get together. మీరే మా స్పెషల్ ఇండియన్ గెస్ట్స్, తప్పకుండా రావాలి, ఓకే అని చెయ్యి నొక్కి తన క్లాస్కి వెళ్ళిపోయింది. భారతీయ వంటలు, సినిమాలు, సీరియల్స్ అంటే తనకి చాలా ఇష్టమని ఆమె మాటల సందర్భంలో చెప్పడం స్రవంతికి గుర్తొచ్చింది. ఇంటికి ఆహ్వానించడంతో ఖచ్చితంగా ఆవిడ మన సంస్కృతిని వంటపట్టించుకునే ఉంటుంది అనుకుంది స్రవంతి. దాంతో కాస్త కుతూహలం కూడా తోడైంది. కాని 2 ఏళ్ల క్రితం సంఘటన గుర్తొచ్చి బాబోయ్, కాస్త జాగ్రత్త పడాలి అనుకుంది. ఆ రోజు కొలీగ్ మిలనా తన పుట్టినరోజంటూ స్రవంతిని రెస్టారెంట్కి తీసుకువెళ్ళింది. గంటల తరబడి కాస్తా కాస్తా తాగుతూ తినడం వాళ్ళలవాటు. అక్కడంతా మాంసాహారం తింటూ బీరు వైను సేవిస్తుంటే కడుపులో తిప్పినట్లై ఇబ్బంది పడుతూ కూచుంది స్రవంతి. తప్పడు కాబట్టి సలాడు, ఆరెంజ్ జ్యూసు తీసుకుంది. ఇక్కడ అతిథులు ఏమీ తినకపోయినా ఎవ్వరూ పట్టించుకోరు, బతిమాలరు, బలవంతం చెయ్యరు, ఎందుకు తినలేదు అని అడగరు. పిలవడం వరకే తమ బాధ్యత అనుకుంటారు. మధ్యాహ్నం 1 గంటకి వెళ్ళినవాళ్లు సాయంత్రం 4 అవుతుంటే బయటకు వచ్చారు. మిలనాకి బహుమతందజేసి ధన్యవాదాలు చెప్పి ఇంటికి వచ్చి వేడిగా అన్నం వండుకుని కందిపొడి మాగాయ నువ్వుల నూనెతో లాగించి పెద్ద గ్లాసులో చిక్కని మజ్జిగ తాగేసరికి ప్రాణం లేచొచ్చినట్లయింది. ఎంతైనా మన భోజనానికి సాటి ఏదీ లేదు, రాదు. మన సంస్కృతికి వీళ్లకి ఎంత తేడా, ఎంత మర్యాదలు చేస్తారు మనవాళ్లు అతిథులకి, ఇదెక్కడి దేశంరా బాబూ అనుకుంది మనసులో. భర్తకిదంతా చెప్పి ముందు జాగ్రత్తగా అల్పాహారం సేవించి టీనా వాళ్లకి కూడా మైసూర్పాకు బిర్యానీ ప్యాక్ చేసి పట్టుకెళ్ళింది. సాయంత్రం 7 గంటలకి స్రవంతి దంపతులు వెళ్లేసరికి టీనా చీరలో దర్శనమిచ్చింది. మొహబ్బతేన్ సినిమాలో ఐశ్వర్యారాయ్లాగే కట్టుకున్నాను కదా, నేను హిందీ సినిమాలని నెట్లో చూస్తూ ఉంటాను అంది నవ్వుతూ. ఆమె భర్త, పిల్లలు తో పాటు ఆమె అత్తగారు కూడా ఎదురుచూస్తున్నారు. టీనా భర్త నవ్వుతూ ప్రసాద్ కరచాలనం చేసి స్వాగతం చేసి అందర్నీ పరిచయం చేశారు. భోజనాల బల్లిమీద రకరకాల వంటకాలు చక్కగా అమర్చిపెట్టారు.
అంతా శాకాహారమే, ధైర్యంగా తినండి. మా బల్గేరియన్ వంటకాలన్నీ ర్యాలీ చేశారు. ఇండియన్ వంటకాలు రసోయ్ ఛానల్లో చూసి చేశాను. ఎలా కుదిరాయో మరి అంది టీనా నవ్వుతూ. యూరప్లో వరుసలు పెట్టి పిలుచుకోరు, అమ్మానాన్నలు తప్ప. చివరికి అత్తమామల్లు కూడా పేర్లతోనే పిలుస్తారు. అత్తగారు 70 ఏళ్లు పైబడ్డ మనిషి. అసలే అంతా తెల్లనివాళ్లాయే, దానికి తోడు నల్ల ఫ్యాంటు, నల్ల షర్టు, ఇంకా మెరిసిపోతోందామె. స్రవంతి చీరకట్టు, బొట్టు, గాజులు, నల్లపూసలు, మెట్టెలి చూసి అబ్బురపడిపోయింది. దగ్గరికి తీసుకుని ప్రేమగా తలనిమిరింది. భోజనం చేస్తున్నంతసేపు ఇండియాని, సంస్కృతిని పొగుడుతూ, హిందీ సీరియల్స్ ఎంతిష్టమో వివరిస్తూ సాస్ భీ కభీ బహుథీ తన ఫేవరెట్ అని చెప్పింది టీనా. కడుపు నిండిపోయింది స్రవంతికి ఆమె మాటల్తో. నాకు చాలా ఇష్టం ఇండియా అంటే, అక్కడికి వెళ్లే అవకాశం ఎప్పుడొస్తుందా అని చూస్తున్నాను. ఎన్నో నేర్చుకోవాలి మీనించి మేము. రియల్లీ I love India అంది. ఇతర బల్గేరియన్స్ కాకుండా అత్తగారిని వాళ్ల దగ్గరే అట్టే పెట్టుకోవడం ఇంకా నచ్చేసింది స్రవంతికి. భారతదేశమా మజాకానా, మన సంస్కృతిని ఎంతబాగా అభిమానిస్తోంది అని ప్రసాద్ కూడా ముచ్చటపడ్డాడు. టీనా భర్త, అత్తగారు, పిల్లలకి కూడా భాషా సమస్య. మన దేశంలో ఒకే భాషకు చెందిన ఏ ఇద్దరు కలుసుకున్నా ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటారు. కాని ఈ దేశంలో బల్గేరియన్ భాషకి తప్ప ఇంగ్లీష్కి ప్రాధాన్యం లేకపోవడం ప్రసాద్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ఒకళ్ళొకళ్ళు చూసుకుంటూ చిరునవ్వులతో భావవ్యక్తీకరణ చేస్తూ భోజనాలు కానిచ్చేసరికి 9 కావచ్చింది. సోఫియా నగరంలో ఎక్కడికి వెళ్లాలన్నా ఓకే టాక్సీకి ఫోన్ చేస్తే 5 నిమిషాల్లో గుమ్మం ముందు ఉంటుంది. మీటర్ మీద నమ్మకంగా తీసుకువెళతారు. ఇంటికి వెళ్లడానికి టాక్సీకి ఫోన్ చేయమని అడుగుదామనుకునే లోపే టీనా కాల్ టాక్సీకి ఫోన్ చేయడం గమనించింది స్రవంతి. అదే మనదేశంలో అయితే భోజనాలయ్యాక అతిథులు వెళతాము అని లేస్తే, ఉండండి కాసేపు, ఏంటా తొందర, కాసేపాగి వెడుదురునేండి అని కనీసం 10 సార్లైనో కూర్చోపెట్టేస్తాం. ఎంత వ్యత్యాసం మనకి వీళ్ళకి అనుకుంది మనసులో. టాక్సీ వచ్చేస్తోంది వ్యాజీ, అసలే జ్వరం కూడాను, త్వరగా బయల్దేరండి, వెళ్ళినాక మాత్ర వేసుకుని పడుకోండి అని అత్తగార్ని తొందర పెడుతున్న టీనావైపు చూస్తూ ఆశ్చర్యంగా, ఈ టైంలో ఆవిడెక్కడికి అని అడిగింది స్రవంతి. అంతకంటే ఆశ్చర్యంగా చూస్తూ, ఎక్కడికేంటి, తన ప్లాట్కి అని జవాబిచ్చింది. అదేంటి, ఆమె మీతో ఉండరా? విస్తుపోతూ ప్రశ్నించింది. భలేవారే, మాతో ఎలా ఉంటారు? ర్యాలీ ఇక్కడ్నుంచి 10 మైళ్ల దూరంలో ఉంటున్నారు. మిమ్మల్ని డిన్నర్కి పిలిచాను కదా, నాకు చూస్తే పెద్దగా వంటలు రావు. అప్పుడు గుర్తొచ్చింది, ఒక హిందీ సీరియల్లో కోడలు తనింటికి చుట్టాలొస్తే వంట బాగా చేసిపెడతారని వేరే కాలనీలో ఉన్న అత్తగారిని పిలిచి పనయ్యాక వెళ్ళిపోమని చెప్తుంది. నాకా సీరియల్ బాగా నచ్చేసింది. అలాగే నేను కూడా వెంటనే ఫోన్ చేసి రమ్మన్నాను. జ్వరంగా ఉన్నా వచ్చారు, గొప్పగా చేతులు తిప్పుకుంటూ చెప్పింది టీనా.
ఆమె సమాధానం విని, నువ్వు అర్థం చేసుకున్న భారతీయ సంస్కృతి ఇదా తల్లి అని అవాక్కయ్యారు స్రవంతి, ప్రసాద్. అయ్యో, జ్వరంగా ఉన్నారంటున్నారు, ఇంటికెళ్ళి ఒక్కరే ఎలా? పోనీ ఈ రాత్రికి ఇక్కడ ఉండి రేపు వెళ్ళొచ్చుగా, మెల్లగా అంది స్రవంతి తగుదనమ్మా అని. వింటున్న అత్తగారి కళ్లల్లో మెరుపు ప్రసాద్ దృష్టిని దాటిపోలేదు. టీనాకి విసుగ్గా అనిపించాయా మాటలు. అదెలా కుదురుతుంది, ఎంత రేటైనా తన ఇంటికి వెళ్లాల్సిందే అంటూ అత్తగారికి బ్యాగ్ అందజేసింది. బల్గేరియన్స్కి ఎవ్వరూ తమ వ్యక్తిగత విషయాల్లో కలుపుకోవడం నచ్చదన్న సంగతి లేటుగా గుర్తొచ్చి నాలుక్కరుచుకుంది. ఎంత గొప్ప ఇల్లాను బాబూ అనుకుంది మనసులో. పిల్లలు, భర్త చావ్ చావ్ అంటూ ర్యాలీని ముద్దు పెట్టుకున్నారు. నీ చావు నువ్వు చావన్నట్లనిపిస్తుంది స్రవంతికి ఎప్పుడూ ఈ వీడ్కోలు పదప్రయోగం విన్నా. ఆమె ప్రసాద్ వాళ్లక్కూడా బాయ్ చెప్పి కిందకి వెళ్ళిపోయారు. కనీసం గేటు వరకు కూడా ఎవ్వరూ వెళ్లకపోవడం స్రవంతికి చివుక్కుమనిపించింది. సరే, మీ టాక్సీ కూడా వచ్చేస్తోంది, బయల్దేరండి, రేపు కలుద్దాం, ఏం మర్చిపోయేది కదా అంటూ వాళ్లు వెళితే లాక్ చేసుకోవచ్చన్నట్లు తలుపు దగ్గర నిలబడ్డ టీనాకి చావ్ చావ్ చెప్పి బయటపడ్డారు స్రవంతి దంపతులు. ఎవరినైనా చెడు ఆకర్షించినంత వేగంగా మంచి ఎందుకు ఆకర్షించదో? అసలు తప్పెక్కడుంది? సాంస్కృతిక రాయబారిగా తను అన్ని వేల మైళ్లు దాటి ఈ దేశానికి వచ్చి తమ సంస్కృతిని పూజల ద్వారా, ఆతిథ్యం ద్వారా, భోజన ద్వారా ఒక పక్క విపులంగా వివరిస్తుంటే అది పట్టించుకోకుండా నెట్లో చెత్త టీవీ సీరియల్స్ చూసి మంచి అంశాల్ని వదిలేసి పనికిమాలిన వాటిని వంట పట్టించుకుంటూ అదే సిసలైన భారతీయ సంస్కృతి అనుకుని దాన్నే అనుకరిస్తున్న టీనాలాంటివాళ్లదా? లేక వ్యాపార ధోరణిలో నైతిక విలువలకు తిలోదకాలిచ్చి మన సంస్కృతిని అంతర్జాతీయంగా భ్రష్టుపరుస్తున్న